Nellore rural నియోజకవర్గంలో మరో నవశకానికి నాంది పలికాడు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి. చంద్రన్న పల్లె పండుగ పేరుతో ప్రతి పల్లెలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి ఆ అభివృద్ధి పనులను పల్లె తల్లికి అంకితం చేయబోతున్నారు. ఈ నెల 6వ తేదీన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. nellore రూరల్ నియోజకవర్గంలోని 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయలతో ఈ అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరగనున్నాయి. ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు ఉండాలని, ఎన్నికల అనంతరం అభివృద్ధి మాత్రమే కనిపించాలని పదే పదే చెప్పే శ్రీధర్రెడ్డి చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. పచ్చటి పల్లెల్లో రాజకీయాలు ఉండకూడదని, రాజకీయ కక్షలకు రాగద్వేషాలకు స్థానం లేదని మరోసారి నిరూపిస్తున్నారు. పార్టీ జెండాలు పక్కన పెట్టి అభివృద్ధి సంక్షేమమే లక్ష్యం అన్న నినాదంతో ముందుకు సాగిపోతున్నారు. ఇప్పటికే nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు పెడుతోందని రాష్ట్రం మొత్తం కోడై కూస్తోంది. చరిత్రలో నిలిచిపోయేలా ఒకే రోజున కోటంరెడ్డి చేపట్టిన 339 అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు కూడా ఇందుకు సాక్ష్యంగా నిలిచాయి. ఇప్పుడు మరోసారి చంద్రన్న పల్లె పండుగ పేరుతో కోటంరెడ్డి చేసే అభివృద్ధి ఎలా ఉంటుందో పల్లె పల్లెకు చూపించబోతున్నారు. అభివృద్ధికి పెద్దన్నగా మారి nellore రూరల్ నియోజకవర్గానికి సేవకుడై మన ప్రాంతాల అభివృద్ధికి కారకుడై చరిత్ర తిరగరాస్తున్నాడు.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.